హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక మంచి విషయాన్ని మీకు తెలియపరుస్తున్నానండి. ఒక మంచి ఆకుకూర అని చెప్పొచ్చు. దీని పేరు తెల్లగలిజేరు. చాలామందికి సుపరిచితమేనండి. దీని గురించి వినే ఉంటారు మీరందరూ కూడా. ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ రోడ్డు పక్కల అది కనిపిస్తుంది, ఖాళీ జాగాలు ఉన్న దగ్గర అయితే. నేనైతే పైన తొట్టులో పెట్టుకున్నాను. ఫస్ట్ రెండు వర్షాలకే చక్కగా వచ్చిందనమాట. నాకైతే వెంటనే మీకు అందరికీ ఒకసారి మళ్ళీ గుర్తు చేయాలి అని దీని యొక్క సుగుణాలు ఈ వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. నేను కూడా వండుకోవడానికని ఇదిగోండి శుభ్రపరిచి ఆకులన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత నవనవలాడుతూ ఉందో. ఈ పునర్నవ, దీన్ని తెల్ల గలిజేరుని సంస్కృతంలో పునర్నవ అంటారండి. ఇది ఆయుర్వేదంలో మెడిసిన్ లాంటిదన్నమాట. పునర్నవ అంటే ఏమి లేదు, మళ్ళీ మన శరీరంలో ఏ అవయవాలు వివిధ కారణాల వల్ల రిపేర్ అవుతూ ఉంటాయి. స్కిన్ దగ్గర నుంచి బ్లడ్ దగ్గర నుంచి ఒక టైం తర్వాత అవి మృతం మృత కణాలుగా మారుతూ ఉంటాయన్నమాట. అవన్నీ పునరుత్పత్తి జరగాలి అన్నా, లేదంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద సమస్యల్లో కిడ్నీలు పాడవడం, షుగరు దీర్ఘకాలంగా షుగర్ వ్యాధితో బాధపడిన వాళ్ళకి లివర్ ప్రాబ్లం రావడం, తర్వాత హెయిర్ ఫాల్ అవ్వడం, స్కిన్ ఏదైనా డ్యామేజ్ అవ్వడం, లేకపోతే కొన్ని రకాలైన బొల్లు లాంటి వ్యాధులు రావడం, ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా. ఈ వేటికైనా సరే మన స్కిన్ కానీ లోపల ఆర్గాన్స్ కానీ రిపేర్ చేసుకోవడానికి గోర్లు పిప్ అయిన దగ్గర నుంచి హెయిర్ ఫాల్ అవ్వడం దాకా ప్రతిదాన్ని కూడా ఈ యొక్క పునర్నవ అనేది పునర్నిర్మిస్తుందటండి. మీరు కూడా ఈ యొక్క ఆకుని వాడడానికి మరొకసారి మీకు గుర్తు చేయాలని, మీకు ఈ విషయం తెలిసిందే. చాలామందికి చాలా విషయాలు జనరల్గా నాలెడ్జ్ ఉంటుంది, మన పేరెంట్స్ వండి పెట్టినవి, తర్వాత మనం విన్నవేను. అయితే ఒకసారి ఇలా ఎవరైనా చెప్పినప్పుడు మరొకసారి శ్రద్ధ కలుగుతుంది అన్న భావనతోటి మళ్ళీ నేను మీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. నేను చెప్పినందుకైనా సరే ఒకసారి మీరు ఈ పునర్నవని ఇంట్లో వండడానికి చూడండి. మెయిన్లీ లేడీస్కి నా సజెషన్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చిన తర్వాత దానికోసం మెడిసిన్ వేసుకుని రక్షించుకునే ఔషధం తీసుకునే కంటే prevention is better than cure అంటారు కదండి. అందువల్ల అన్ని పోషకాలు అందాయి అనుకోండి, ఏ విధమైన సమస్యలు ఉండవు. నేటి కాలంలో ప్రతి వాళ్ళు నీ పెయిన్ అంటారు, కింద కూర్చోలేమంటున్నారు, రకరకాల సమస్యలతో బాధపడుతున్నాం. ఈ సమస్యలన్నిటికీ కారణం మనం మన చుట్టుపక్కల ఉన్న మనకు తెలిసిన పూర్వం నుంచి ఆహారమే ఔషధంగా మన తల్లిదండ్రులు, నానమ్మలు, తాతయ్యలు వీళ్ళందరూ ఉపయోగించిన పదార్థాలను మనం ఉపయోగించక మన జనరేషన్ ఇట్లా తయారవుతుందనమాట. మనం వండడం వల్ల, పెట్టడం వల్ల నెక్స్ట్ జనరేషన్కి కూడా అందించిన వాళ్ళం అవుతాము ఈ ఆహార ఔషధాన్ని. నేనైతే శుభ్రపరిచి పెట్టుకున్నానండి. రేపైతే పప్పులో వం వండాలా లేకపోతే కూరగా వండి పైన పెసరపప్పు జల్లాలా అని ఆలోచన చేస్తున్నాను. వీలైతే దాన్ని కూడా ఒక వీడియోగా తీసి పెడతాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు కూడా ఈ యొక్క వంటకాన్ని ట్రై చేయండి. ఎలా తిన్నా కూడా మనకి అది జరిగే మేలు చాలా ఎక్కువ జరుగుతుంది. ఎక్కువ ఆకుని ఎంత వీలైనంత ఎక్కువగా తీసుకోవడానికి చూద్దాము. ఇది మార్కెట్లో కూడా దొరుకుతుందండి మనకి, తెల్లగలిజేరు చాలా ఫేమస్ అన్నమాట. రైతు బజార్లో అది దొరుకుతూ ఉంటుంది. అడిగి తీసుకొని వెంటనే ఎక్కువ నిల్వ చేయకుండా వీలైనంత తొందరగానే వండుకోవాలన్నమాట. ఈ రైనీ సీజన్లో స్టార్టింగ్లోనే వచ్చేస్తుందండి ఇది ఇబ్బడి ముబ్బడిగాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఏదైనా రెసిపీ తెలిసింది ఉంటే నాకు కామెంట్ పెట్టండి. నేను ఫోన్ చేసి మీరు ఎలా వండుతారో ఆ విధానం నేర్చుకొని మళ్ళీ వీడియో అప్లోడ్ చేసి మీకే చూపిస్తాను అన్నమాట. బాగుంది కదా నా ఐడియా? లేదంటే మీరు వీడియో తీసి పంపించండి ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేస్తాను. Thank you, thank you for watching my video. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉందాము, ఆనందంగా ఉందాము. Okay friends, thank you for watching my video. Please like, share and comment. నమస్తే.